ఈ వీడియోని మీరైతే స్కిప్ చేయకుండా చూడండి, మీరు ఎన్నో అనిమల్స్ చూడొచ్చు. మేము జూకి వెళ్ళాము. Please subscribe my channel. Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం. ఇది వచ్చేసి మేము జూ పార్క్ వెళ్తున్నామండి. మా అమ్మ, మా చెల్లె, మా మరదలు, మా పిల్లలందరం, మేమందరం. చూడండి, మేము వచ్చేసి సికింద్రాబాద్ రేతిఫైల్ బస్ స్టాండ్లో బస్ ఎక్కాము, వన్ జెడ్ అన్నమాట. ఇది వచ్చేసి జూ పార్క్ ముందు దిగామన్నమాట. వాడు మా చిన్నోడు, వాడు కనిపించట్లేదు అని చెప్పి ఎత్తుకొని చూపిస్తున్నా వీడియోలో. రోడ్ క్రాస్ చేసిన తర్వాత మనకు జూ పార్క్ ముందటే దింపుతుందండి బస్సు. ఇది వచ్చేసి మన నెహ్రూ జువాలజికల్ పార్క్ మనం వచ్చేసినాం. చూడండి, రోడ్ దాటగానే మనకు ముందే ఇలా కమాన్ ఉంటుంది. మేమే మేము వెళ్ళింది సండే, చాలా ఎండలు ఉన్నాయండి. అయినా కానీ ఇంకా Hyderabad వెళ్ళాం కదా అని చెప్పి పిల్లల్ని తీసుకెళ్ళాలి కదా, వాళ్ళు కూడా అన్నీ చూడాలి కదా. ఎప్పుడు చదువు అనే కాకుండా ఒకే ప్లేస్లో ఉండకుండా అలా వెళ్తే బాగుంటుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పి మేము నెహ్రూ జువాలజికల్ పార్క్ వెళ్ళాము. నేను అప్పుడెప్పుడో టెన్త్లో ఉన్నప్పుడు వెళ్ళాను. మళ్ళీ మా పాప పుట్టిన తర్వాత, మా పాప పెద్ద పాప త్రీ ఇయర్స్ ఉంది, అప్పుడు వెళ్ళాను. మా చిన్న పాప అయితే ఇదే ఫస్ట్ టైం అండి చూడడము. అక్క చూడండి ఎంత పసిపాపను ఎత్తుకొని వస్తున్నామైతే. చాలా మేము షాక్ అండి. కౌంటర్ దగ్గర చూసేసరికి బస్ అయితే ఖాళీ ఉంది, కానీ కౌంటర్ దగ్గర చూసేసరికి చాలా రష్, ఎంత పెద్ద లైన్ ఉందో. ఆ లైన్ చూసేసరికి భయమైంది మాకు. ఇక్కడ వచ్చేసి మనం ఎంట్రీ టికెట్స్ తీసుకోవాలన్నమాట. ఎంట్రీ టికెట్స్ అడల్ట్కి ఫిఫ్టీ రూపీస్, అడల్ట్కి హండ్రెడ్ రూపీస్, చిల్డ్రన్కి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇక్కడ వచ్చేసి మేము టికెట్స్ తీసుకున్నాము. టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్తుండగా ఇక్కడ నించున్నాము. ఎందుకంటే మేము బ్యాగ్స్ తెచ్చాం కదా, లగేజ్ అంతా చెక్ చేసి లోపలికి పంపిస్తారు అనమాట. మా మమ్మీ, మా చెల్లె, మా మరదలు గిట్లా బ్యాగ్స్ పట్టుకున్నారు. వాళ్ళ చెకింగ్ కోసం అని అక్కడ ఆగారు. మేము ఇక్కడికి లోపలికి వచ్చాం చూడండి. లోపలికి ఎంట్రీ రాగానే ఇలా మనకు కనిపిస్తుంది. ఎంత ఓపెన్ ప్లేస్ అంటే నాకైతే ఐడియా లేదు ఎన్ని ఎకర్స్ ఉందో. చూడండి, మా పిల్లలు అయితే ఎండని చూడకుండా ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇది మనం జూకి ఎలా వెళ్ళాలో గూగుల్ మ్యాప్ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనం జూలో తిరగడానికి ట్రైన్ టికెట్ అన్నమాట. ఈ పక్కన మేము రాగానే ఫస్ట్ చేసిన పని ఏంటంటే, మేము మార్నింగ్ సెవెన్ థర్టీకి బయలుదేరితే టూ బస్సెస్ చేంజ్ చేసి జూకి వచ్చేసరికి మాకు లెవెన్ అయిందండి. ఇంకా పిల్లలు అయితే లేట్గా లేచారు, ఏం తినకుండానే వచ్చేసిండ్రు. అందుకని మా మమ్మీ ఫస్ట్ వాళ్ళకి తినబెట్టింది, తిరగడానికి ఓపిక ఉండాలని చెప్పి మేము ఇంట్లోనే పులిహోర చేసుకొని వచ్చాము. చూడండి, మేము ఫస్ట్ ఫస్ట్ చూసింది ఏంటంటే టాటాయిస్. చాలా పెద్దగా ఉందండి టాటాయిస్.
ఇంకేంటంటే బయట తింటే పిల్లలకి అంత హెల్దీ కాదు. అది కాక మనం లోపలికి వెళ్ళామంటే బయటికి వెళ్ళడానికి ఉండదు తెచ్చుకోవడానికి. అందుకనే మేమే పులిహోర పులుసు చేసుకొని అన్నం వండుకొని పోయినాం. ఇంకా ఒక డజన్ అరటి పండ్లు తీసుకున్నాము, బిస్కెట్ ప్యాకేజ్ తీసుకున్నాం పిల్లలకి. మా పిల్లల గ్యాంగ్ ఎక్కువ ఉంది కాబట్టి మా లగేజే ఎక్కువ ఉందండి. మా మమ్మీ ఎటు వెళ్ళినా లగేజ్ మోయడానికే సరిపోతుంది. చూడండి, పిల్లలతో చిన్న పిల్లలాగా ఆడుతుంది మా మమ్మీ. అదైతే ట్రైన్ అండి. ట్రైన్ మనము ట్రైన్లో తిరుగుతూ చూడాలంటే కూడా టికెట్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి చిన్న చిన్న టాటాయిస్ ఈ పాండ్లో చిన్న నీళ్ళలో ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నాం మేము. అసలు లోపలికి వెళ్ళామంటే ఎటు వెళ్ళాలో ఏం చూడాలో ఏం అర్థం కాదు మనకి. ఇవి వచ్చేసి మంకీ వరల్డ్, మొత్తం మంకీస్, చింపాంజీ అవన్నీ ఉన్నాయి. అబ్బాబ్బా, మా పిల్లలు ఎండని చూడకుండా ఎట్లా పరిగెడుతున్నారో. వీళ్ళని తీసుకొని వెళ్తేనైతే ఒక్క దగ్గర ఆగరండి. మాది మొత్తం పిల్లల గ్యాంగే. చూడండి, ఇది చింపాంజీది ఇది స్టాచ్యూ ఉంది కదా. ఇక్కడ నించొని మా పాప ఒక ఫోటో దిగుదామని చెప్పి దిగింది. చూడండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మంకీస్, ఇన్ని రకాల మంకీస్ ఉంటాయని మనకు అసలు బయట తెలియదు ఇందులో వెళ్ళేంత వరకు కూడా. బాగా సమ్మర్ అవడం వల్ల ఇవి యానిమల్స్ ఏంటంటే అటు ఇటు తిరగకుండా ఒక్క దగ్గర నీడ ఎక్కడుందో చల్లగా ఎక్కడుందో అక్కడే కూర్చున్నాయండి. పాపం అనిపించింది. చూడండి, అదైతే ఎటు కదలట్లేదు. చాలా అంటే చాలా మంకీస్ ఉన్నాయి. Different different types of monkeys ఉన్నాయి. ఇదైతే చాలా పెద్దగా ఉందండి. అటు వెళ్తుంటే నేను దగ్గర నుండి తీయాలని చెప్పి వీడియో తీశాను. ఎంతమంది వచ్చారో జూ పార్క్. ఎన్నిసార్లు చూసినా కానీ మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. మనం గేమ్స్ ప్లే చే ఆడుకోవచ్చు ఆడ ఉండి. మనం మార్నింగ్ ఎంటర్ అయ్యామంటే మళ్ళీ జూ బంద్ అయ్యే వరకు కూడా ఉండొచ్చు. ఇది అంటే ఇక్కడ బటర్ఫ్లై వరల్డ్ అనమాట. మొత్తం బటర్ఫ్లైస్ ఉంటాయి లోపల. చూడండి, మేము కొంచెం ఇటు లోపలికి రాగానే దాహం అంటే దాహం అవుతుంది, ఎండ బాగుంది. ఈ ఈ బటర్ఫ్లై వరల్డ్ ముందట కొంచెం ముందుకు వచ్చిన తర్వాత టైగర్ ఉంది చూడండి, చీతా. అది పాపం నీడకు అలాగే కూర్చుంది. ఏ వర్షాకాలము చలికాలము వెళ్ళుంటే అది అటు ఇటు తిరుగుతుంటే వీడియో బాగా వచ్చేది. చూడండి, నేను కొంచెం జూమ్ చేసి తీసాను కాబట్టి క్లారిటీగా రాలేదు. పిల్లలైతే కనిపించట్లేదు కనిపించట్లేదు అంటున్నారు. దూరంగా ఉంది, చాలా దూరం ఉంది ఇది. పాపం అదైతే మొత్తం యానిమల్స్ అన్నీ టయర్డ్గా ఎంత ముఖం ఇట్లా ఏదో డల్గా ఉన్నాయండి అన్నీ. సమ్మర్ కావడం వల్ల ఉండొచ్చు. ఇది వచ్చేసి నక్కలు, ఫాక్స్ అంటారు కదా, ఇవన్నీ ఫాక్స్ అన్నమాట. మీకు ఇది ఒక్కటి ముందుగా ఉన్నది క్లియర్గా కనిపిస్తుంది కానీ ఇంకా రెండు మూడు అటు సైడ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి డియర్ జింకలు అనమాట. ఈ జూ పార్క్ మొత్తంలో జింకలు చాలా రకాలు ఉన్నాయి, జింకలే ఎక్కువగా ఉన్నాయి.
ఇదంతా ఖాళీ ప్లేస్. ఇది వచ్చేసి మన బర్డ్స్ వరల్డ్. ఇక్కడ మొత్తం లోపలికి వెళ్తే మనకి బర్డ్స్, కోళ్ళు, రకరకాల కోళ్ళు అండి. అబ్బా, కలర్ కలర్స్, అలాంటి కలర్స్ ఉన్న కోళ్ళు ఇక్కడ మాత్రమే మనకు కనిపిస్తాయి. చూడండి, ఇది నెట్ చిన్నగా బాగా సన్నగా ఉంది నెట్. అది పెట్టడం వల్ల అవి మనకు క్లియర్గా కనిపించలేదు. అవి కలర్స్ అంటే ఒకలాగా డిఫరెంట్ పెయింట్ చేశారా అన్నట్టుగా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. చాలా కోళ్ళు ఉన్నాయి చూడండి. మొత్తం బర్డ్స్ వరల్డ్ చాలా ఉంది, కానీ నేను కొన్నే క్యాప్చర్ చేశాను. ఎట్లాగో మొత్తం క్లియర్గా కనిపించట్లేదు కదా ఇవన్నీ. నెక్స్ట్ మేము వచ్చేసాం పికాక్స్ దగ్గరకండి. చూడండి, పికాక్ అది వాక్ చేస్తూ అలా వెళ్తూ ఉంటే అయితే ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో. అబ్బబ్బబ్బా, ఎండ అనిపించలే అండి ఇవన్నీ చూస్తుంటే.
నీ ఆడేమంటాడు, పాములాగా పెద్దగా ఉంది తోక ఆడంటే నెమలికలు రా అని.
చాలా రోజుల తర్వాత జూ పార్క్ వచ్చాం కదా, ఎంతో పీస్ఫుల్గా అన్ని బాధలు మర్చిపోయి ఇలా అప్పుడప్పుడు మనం విహారయాత్రకు వెళ్తే కూడా మన మైండ్ అనేది కొంచెం రిలాక్స్గా ఉంటుంది.
ఇక్కడికి అనిపిస్తున్నాయి నాకు ఎలిఫెంట్లు.
పిల్లలకు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇది వైట్ పికాక్ ఎంత బాగుంది కదండి, చూడండి మీరే. మా పాప అయితే దాని పక్కన నించొని ఫోటో దిగాలి ఫోటో దిగాలి అని చెప్పి అసలు నన్ను జరగనివ్వట్లేదు. ఫోటో తీసుకునేంతసేపు నించుందండి అక్కడే. ఆఖరికి ఒక ఫోటో కూడా తీసుకుంది, చిన్న రీల్స్లో వీడియో కూడా పెట్టింది. నెక్స్ట్ పికాక్స్ నుండి ఇలా ముందుకు వస్తే అండి ఎలిఫెంట్స్. ఎలిఫెంట్స్ ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఓన్లీ త్రీయే ఉన్నాయి కానీ వీటికి చాలా ప్లేస్ కేటాయించారు. ఇవి గడ్డి తింటూ ఉన్నాయి చూడండి. ఒకటి సపరేట్గా చెట్టు కింద ఉంది, రెండు వచ్చేసి రేకుల షెడ్ వేసిర్రు. మా చిన్నోడికి, మా తమ్ముడి కొడుకు అయితే ఎలిఫెంట్స్ అంటే పిచ్చి అండి. వాడు రియల్గా ఎలిఫెంట్ చూసేసరికి వాడు సంబరం ఆపుకోలేకపోతున్నాడు. ఎండ కొడుతుంది పదరా అంటే నాని నన్ను ఎత్తుకొని చూపి చూపి అని మా మమ్మీని సతాయిస్తుండు చూడండి. వాడు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తుండో వాళ్ళ డాడీకి ఫోన్ చేసి కూడా చూపించిండు. నెక్స్ట్ వచ్చేసి జంగిల్ సఫారీ అండి. ఈ ఎలిఫెంట్ దాటిన తర్వాత జంగిల్ సఫారీ అంటే నేను లయన్ ఇలా ఉంటుందేమో లోపల వెళ్ళి వీడియో తీసుకొద్దాము అని అని వెళ్ళానండి. దీనంత వేస్ట్ ఇంకోటి ఉండదండి అసలు. చూడండి, ఒక్కటి టైగర్ మా స్టార్టింగ్ జంగిల్ సఫారీ అని చెప్పినప్పుడు ఇంత చిన్న తల కనిపిస్తుంది టైగర్ అంతే. ఇది వచ్చేసి
ఇగో ఇగో నాని గాన్ని ఉందిరా, ఇగో టైగర్.
ఇంకో Orange colour tiger. అసలు అది మనకు పెద్దవాళ్ళకు వన్ ఫిఫ్టీ తీసుకురు, చిన్నపిల్లలకి హండ్రెడ్ తీసుకున్నారు.
కొంచెం ఆపండి ఆపండి ఆపండి.
ఏసీ అయితే టూ హండ్రెడ్ అంట. అసలు జూ పార్క్ వెళ్ళిన వాళ్ళు జంగల్ సఫారీ వేస్ట్ అండి, అసలు వెళ్ళకూడదు.
కుషు హాయ్ చెప్పు కుషు.
జంగల్ సఫారీ అంటే ఏంటంటే మన బయట అయితే అవి లోపల ఉంటాయి, నెట్ లోపల. ఇక్కడైతే మనం లోపల ఉంటాము, అవి బయట తిరుగుతాయి అంతే. అది రెండు మూడు చీతాలు కనిపించినాయి అంతే. లో చిరుత పులులు, లయన్ ఉంటుంది అనుకొని నేను వెళ్ళాను. అది కూడా మా వాళ్ళు ఎవ్వరు రాలేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళాను. చూద్దాం ఎలా ఉందో, వీడియో తీసుకొని వస్తా, బాగుంటే వీళ్ళందరినీ తీసుకెళ్తా అని చెప్పి వీళ్ళందరినీ బయట కూర్చోబెట్టిన. నేను మాత్రమే వెళ్ళాను. నేను వెళ్తుంటే మా చిన్నోడికి, మా తమ్ముడి కొడుక్కి ఫ్రీ కాబట్టి వాడిని కూడా తీసుకెళ్ళిన. వాడైతే ఏం కనిపిస్తలేదా, ఏమో పెద్దక్క ఏముంది ఏముందా అని అడుగుతుండు ఊకే.
లోపలికి పోతావు ఇంకేడ లోపలికి.
ఇది వచ్చేసి ఆస్ట్రిచ్ అండి. నేను జంగల్ సఫర్ నుండి బయటికి వచ్చిన తర్వాత ఇలా ఆస్ట్రిచ్ క్యాప్చర్ చేశాను. ప్లీజ్ దయచేసి ఎవరైనా జూకి వెళ్తే ఆ జంగల్ సఫారీ వెళ్ళకండి, అక్కడ వేస్ట్, అసలు ఏమీ ఉండదు. ఇది వచ్చేసి ఆస్ట్రిచ్ అండి. ఆస్ట్రిచ్లు కూడా చాలానే ఉన్నాయి, నాలుగైదు ఉన్నాయి ఆస్ట్రిచ్లు. ఈ ఆస్ట్రిచ్ కూడా ప్లేస్ చాలా కేటాయించారు. ఇవి వచ్చేసి ఫ్రీగా తిరుగుతున్నాయండి అక్కడ. అన్నీ తుమ్మ చెట్లు ఉన్నాయి ఎక్కువగా. చూడండి ఆస్ట్రిచ్. ఇంకా మనం తిరిగే ఓపిక ఉంటే, ఆడుకునే అంత పేషెన్స్ ఉంటే అయితే పిల్లలకి చాలా బాగుంటుంది. ఇలా ఆస్ట్రిచ్ నుంచి మనం ముందుకు వస్తే ఇక్కడ నేను ఎన్నిసా ఒక టూ త్రీ టైమ్స్ వెళ్ళాను జూ పార్క్, కానీ ఈ హనుమాన్ టెంపుల్ ఎప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు. ఈ హనుమాన్ టెంపుల్ కూడా ఉందండి జూలో. ఇక్కడ కూడా చాలామంది కూర్చున్నారు, చాలా నీడుంది, ఇక్కడ చల్లగా ఉంది చాలా. నెక్స్ట్ ఈ ఈ హనుమాన్ టెంపుల్ దాటి వచ్చిన తర్వాత చూడండి, పాపం అదైతే మొత్తము పడుకొనే ఉంది. నేనైతే చనిపోయిందేమో అనుకున్నాను. వాటికి కడుపులో ఏం లేదు, తాగడానికి వాటర్ లేదు, ఫుల్ ఎండ, యానిమల్స్ అన్నీ ఇలా పాపం అనిపించింది. చూడండి అన్నీ పడుకొనే ఉన్నాయి. ఇది కూడా టైగర్ అండి, టైగర్ కూడా పడుకొనే ఉంది. ఆ జంగిల్ సఫారీ కన్నా మనం ఇలా చూసింది నయమండి, ఇలా మంచిగా కనిపిస్తాయి. ఇదైతే పడుకొని ఉంది. మేమైతే మాకు అనిపించింది ఎప్పుడైనా వర్షాకాలం కానీ చలికాలం కానీ వస్తే బాగుండని. ఈ లయన్ చూసిన తర్వాత నిజంగా లయన్ ఉంటుందేమో అనుకున్నాము. ఇది లయన్ స్టాచ్యూ అన్నమాట. చూడండి ఇక్కడ ఇది చాలా పెద్ద టైగరు పైన పడుకుంది ఇది. చూడండి నేను ఇలా జూమ్ చేసి తీసినా అది క్లియర్గా అనిపించలే, అక్కడ వెళ్తే మాత్రమే అది క్లియర్గా అనిపిస్తుంది. దీని పక్కన ఇంకో టైగర్ చూడండి ఎలా పడుకుందో పాపం. అసలు అవన్నీ సన్నగా బక్క చిక్కిపోయి ఉన్నాయండి. వాటికి హంటింగ్ తెలియదు కదా, అలానో లేకపోతే ఎండల వల్లనో తెలియదు కానీ అన్నీ పడుకొనే ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి హిపోపోటమస్ అన్నమాట. హిపోపోటమస్ దగ్గరకు వచ్చేసరికి అది మొత్తం ఎండకు భరించలేక వాటర్లోనే ఉంది. బయటికి వస్తే మనం ఒక్కసారి క్యాప్చర్ చేసి చూద్దామని చెప్పి వీడియో తీస్తే అస్సలు బయటికి రాలేదండి. అక్కడే ఒక ఫార్టీ మినిట్స్ వెయిట్ చేసినాం. ఇవి కూడా హిపోపోటమస్ అన్నమాట. ఇవి సగం వాటర్లో సగం పడుకున్నాయి. దూరంగా ఉండడం వల్ల సరిగా కనిపించలే. ఇది వచ్చేసి రైనో. రైనో ఇది ఒక్కటే ఉందండి.
ఇక చూడండి అలా ఇది మాత్రం కొంచెం అలా వాక్ చేస్తూ ఉంటే చే తీయగలిగిన. ఇది ఒక్కటే అలా తిరుగుతుంది. ఇది ఎంత పెద్ద ఆస్ట్రిచ్ అంటే అసలు అక్కడ ఫస్ట్ చూసిన తర్వాత ఆస్ట్రిచ్లు అయిపోయినాయేమో ఇక లేవేమో అనుకున్నాం మేము. కానీ చాలా పెద్ద ఆస్ట్రిచ్ అండి. ఎంత బాగా అనిపించిందో ఇది చూసినప్పుడైతే. ఇది కూడా చూడండి, ఇది ఏం బర్డ్ నాకు అర్థం కాలేదు. కొంచెం ఆస్ట్రిచ్ టైప్ ఉంది కానీ చాలా పెద్దగా ఉంది. దాని మెడ చూడండి ఎంత పొడవు ఉందో. మేము అదేదో ఫోటోకే పోజ్ ఇచ్చినట్టుగా నించుంది మేము వీడియో తీసినంతసేపు. మా పిల్లలు కూడా అదే అంటున్నారు, మమ్మీ వీడియో పోజ్ ఇస్తుంది చూడు చూడు అని. అది జరగలేదు మేము వీడియో తీసినంతసేపు. ఇవి వచ్చేసి కొంగలు, వైట్ కలర్. ఇంకా మా పిల్లలు ఫోటోలు దిగుతున్నారండి. మా మమ్మీ మా పిల్లలకి చూపిస్తుంది. ఇవి ఒకటి కొంగలు చాలా బాగున్నాయి. మొత్తం వీటికి ఫిషెస్ వేసిర్రండి వాటి ఫుడ్. అక్కడ వెళ్తే అయితే అవి చూడ్డానికి అందంగా ఉన్నాయి కానీ మొత్తం స్మెల్, ఫిష్ స్మెల్ అనమాట. అంత నీసు నీసు స్మెల్ వచ్చింది. ఇంకా ఎక్కువసేపు ఉండలే, అవి చూసి వెళ్ళిపోయినాం మేము. చాలా టైం అయిపోతుంది, ఇంకా మేము చాలా చూసేటివి ఉన్నాయని చెప్పి వెళ్ళిపోతూనే ఉన్నాము. ఇవి వచ్చేసి ఇవి జింకలండి. ఇవి కూడా జింకలే, చాలా ఉన్నాయి ఇవి కూడా. ఇవి ఇంకో రకం, ఇవి పెద్దగా ఉన్నాయి జింకలు, ఇవి చిన్నగా లేవు. ముందు చూసినేమో చిన్నగా ఉన్నాయి, ఇవి పెద్ద పెద్ద జింకలు అనమాట. వీటికి గడ్డితో పందిర్లు కూడా వేసిర్రు కొన్ని. ఇది పా చాలా పెద్దగా ఉంది, ఏదో మయన్మారో మయన్నారో ఏదో పేరుందండి. ఇది చాలా పెద్దగా ఉంది, కొంచెం జింకలాగానే ఉంది ఇది కూడా. జిరాఫీ ఆఖరికి ఇవన్నీ చూసిన తర్వాత జిరాఫీ చూసేసరికి ఉన్న అలసట మొత్తం పోయిందండి మాది. అంత బాగా తిరుగుతుంది అది జిరాఫీ, చాలా బాగుంది. నెక్స్ట్ క్రొకడైల్స్, ఇదే అండి లాస్ట్. మేము క్రొకడైల్స్ స్నేక్స్ రెండు చూ లాస్ట్ అనమాట. ఇది క్రొకడైల్స్ వాటర్లోకి వెళ్ళి రాలేదు, అదొకటి పక్కకు పడుకుంటే అసలు క్రొకడైల్స్ అవి బండలా అర్థం కావట్లేదు, అట్లా పడుకొని ఉన్నాయి, వాటిలోనే కలిసిపోయినాయి చూడండి. ఇవే క్రొకడైల్స్, ఇక్కడ రెండు పైన పడుకున్నాయి, కొంగలు అల్లనే తిరుగుతున్నాయి చూడండి. ఇది క్రొకడైల్ వరల్డ్, ఇది ఈ స్టాచ్యూ ఉంది క్రొకడైల్ది. అంటే ఇక్కడ క్రొకడైల్స్ ఉంటాయని సింబల్ అనమాట, అందరికి తెలియడానికి ఇలా పెట్టారు జూలో. అన్ని యానిమల్స్కి ఇవన్నిటికీ సపరేట్ సపరేట్గా ఇలా స్టాచ్యూస్ లాంటివి పెట్టారు. ఇది క్రొకడైల్ కింద పైన స్టాచ్యూ ఉంటుంది, కింద నుండి మనం వెళ్తే గ్లాస్లా ఉంది. గ్లాస్ దగ్గర ఈ వాటర్, ఈ వాటర్ ఫుల్ వాటర్, ఈ వాటర్లో నుండి వీడియో తీసాను చూడండి. ఇది చూడండి క్రొకడైల్స్ అవి రెండు అలా పడుకున్నాయి. కిందికి వెళ్ళి తీసామన్నమాట, వాటర్లో ఉన్నాయి. క్రొకడైల్స్ కూడా చాలానే ఉన్నాయి. క్రొకడైల్స్, టాటాయిస్ ఇవి చాలా ఉన్నాయి. ఇది రేకుల షెడ్ లాంటిది, ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి.